మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పట్టణ పోలీసుల ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాల వ్యతిరేక అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
ఈ సందర్భంగా ఎస్ఐ శ్వేత మాట్లాడుతూ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు జిల్లాని డ్రగ్స్ ఫ్రీ జిల్లాగా మార్చే కార్యాచరణలో భాగంగా ప్రతి పాఠశాలలో ప్రహరీ క్లబ్ కమిటీని ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కమిటీ ద్వారా విద్యార్థులకి డ్రగ్స్ నివారణపై ఎప్పటికప్పుడు పలు సూచనలు, సలహాలు అందజేయడం జరుగుతుందని తెలిపారు. మాదక ద్రవ్యాల్ని అరికట్టడంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కోరారు. యువత డ్రగ్స్ కి బానిసలుగా మారి తమ భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని సూచించారు. ప్రజలందరూ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మత్తు పదార్థాల విక్రయాలకి పాల్పడే వారి సమాచారాన్ని ఇవ్వాలని కోరారు. సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ పోలీసులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Right, okay madam.
Ramagundam కమిషనరేట్లో మన మంచిర్యాల డీసీపీ సార్ గారి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన మంచిర్యాలని డ్రగ్ ఫ్రీ మంచిర్యాల చేయాలనే ఉద్దేశం ఉంది. ఆ ఉద్దేశంతోనే ప్రహారీ క్లబ్ అని ఒక కమిటీ ఫామ్ చేసాం. ఈ ప్రహారీ క్లబ్ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ప్రతి ఒక్క స్కూల్కి ఒక 100 మీటర్స్ ప్రిన్సెస్లో షాప్స్ మనకి మత్తు పదార్థాలకు సంబంధించిన ఒకసారి మనం అడిక్ట్ అయ్యామంటే ఆ ఊబిలోంచి మనం బయటికి రాలేము. దానికి ఎగ్జాంపుల్స్ కూడా చూపించాను నేను ఎలా ఉంటుందో. సో ఇది మనకి ఏంటంటే మన చెన్నూరులో కూడా చాలా వరకు డ్రగ్స్కి అడిక్ట్ అయిపోయి ఉన్నారు. వాళ్ళందరినీ మనం బయటకు తీసుకురావాలి, వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వాలనే ఉద్దేశం మాకు ఉన్నది. ఏమన్నా తెలిస్తే మీకు ఇన్ఫర్మేషన్ తెలిస్తే మా వరకు చెప్పలేకపోయినా కానీ మీ ఫ్యాకల్టీ చెప్పినా పర్లేదు, లేకపోతే 108కి ఫోన్ చేయండి. రామగుండం కమిషనరేట్ సిపి గారి ఆధ్వర్యంలో మన మంచిర్యాల డీసీపీ గారి ఆదేశాల మేరకు ఈరోజు చెన్నూరు గవర్నమెంట్ స్కూల్లో మన ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. యాంటీ డ్రగ్స్ అవేర్నెస్ ప్రోగ్రాము. మన మంచిర్యాల డీసీపీ గారి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మంచిర్యాల ఫ్రీ డ్రగ్స్గా ఉండాలని చెప్పేసి సార్ ఉద్దేశం. ఈ ఉద్దేశంలో భాగంగా సార్ ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. అదేంటంటే ప్రహరీ క్లబ్ కమిటీ. అంటే ఈ కమిటీ ఏంటి అంటే మన ఒక గవర్నమెంట్ స్కూల్, ఎనీ స్కూల్స్లలో 6th 10th class వరకు వాళ్ళతో ఈ కమిటీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కమిటీలో మెయిన్గా మన school head master and vice ప్రెసిడెంట్గా సీనియర్ ఫ్యాకల్టీ ఎవరైనా ఒకరు, అండ్ మళ్ళీ 6th 10th class వరకు ప్రతి ఒక్క క్లాస్ నుంచి 2 స్టూడెంట్స్ని ఈ కమిటీలో భాగంగా చేయడం జరుగుతుంది. ఈ కమిటీకి మనం సపరేట్గా ఒక వాట్సాప్ గ్రూప్ కూడా క్రియేట్ చేయడం జరుగుతుంది. ఈ వాట్సాప్ గ్రూప్లో ప్రతి ఒక్క స్కూల్ నుంచి ఈ కమిటీ మెంబర్స్ని యాడ్ చేయడం జరుగుతుంది. ఈ కమిటీలో మనకి డ్రగ్స్ సంబంధించినవి అవేర్నెస్ ప్రోగ్రామ్సే కానీ, వాళ్ళకి సంబంధించిన వీడియోసే కానీ, ఇన్ఫర్మేషన్స్ అన్నీ మనం కలెక్ట్ చేసుకోవడమే కానీ, పిల్లల్లో అవేర్నెస్ కల్పించడమే కానీ ఇవన్నీ చేయడం జరుగుతుంది. ఈ కమిటీలో అందరూ సహకరించాలని మన పిల్లలందరూ, ఆ పిల్లలు ఏంటంటే మన పిల్లలు ఎటు వెళ్తున్నారు ఏంటిది, ఆ పిల్లల అబ్జర్వేషను, ఈ ఫ్యాకల్టీ అంతా వాళ్ళకి ఏమైనా డౌట్ ఉంటే అలాంటివి ఏమైనా ఇన్ఫర్మేషన్స్, డ్రగ్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్స్ ఉంటే మా పోలీస్ వాళ్ళకి తెలియజేసే విధంగా ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. మనము ఈ డ్రగ్స్కి అలవాటు పడిన వాళ్ళని కూడా మనము డైరెక్ట్గా పనిష్మెంట్ లాగా ఇవ్వకుండా వాళ్ళకి పిలిపించి కౌన్సిలింగ్ ఇప్పించి, ఒకవేళ వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉంటే సపరేట్గా ట్రీట్మెంట్ ఇప్పించి మనకి డ్రగ్స్ని నివారించే ఉద్దేశంతో ఈ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ కమిటీకి మన స్కూల్ వాళ్ళందరూ సహకరించాలని, స్కూల్ వాళ్ళతో పాటు పేరెంట్స్ కూడా, పిల్లల పేరెంట్స్ కూడా పిల్లల యొక్క బిహేవియర్ని అబ్జర్వ్ చేస్తూ వాళ్ళకి ఎటువంటి ఏమైనా అనుమానాలు ఉంటే మా దృష్టికి తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటున్నాను.